Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే రాజ్ని ఒక్కసారి తన ఫోన్ అడుగుతుంది. అలా అడగడంతో రాజ్, నా ఫోన్ నేను చచ్చినా నీకు ఇవ్వను అని చెప్పడంతో, ఏంటండి మీరు చిన్న పిల్లాడిలాగా ఫోన్ అడుగుతుంటే ఇలా వాదిస్తున్నారు? ఫోనేగా అడిగాను, నేనేమి ఆ బిడ్డ తల్లి గురించి అడగలేదు కదా అని అంటుంటే, ఏయ్ తిప్పి తిప్పి నువ్వక్కడికి తీసుకొస్తావేంటి? అయినా నీకు ఫోన్ ఉంది కదా, నా ఫోన్తో నీకేంటి పని అని అడగడంతో, అది కాదండి, నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, ఒక్కసారి మా పుట్టింటికి ఫోన్ చేయాలి అని చెప్పడంతో ఇక రాజ్ అయితే కావ్యకి ఫోన్ అయితే ఇస్తాడు. ఇంకా ఫోన్ తీసుకుని బయట బాల్కనీలోకి వెళ్తుంది. అటు ఇటు చూసుకుని ఇంకా వెంటనే తన ఫోన్లో ఉన్న ల్యాండ్లైన్ నెంబర్ని కావ్య అప్పుకి సెండ్ చేస్తుంది. వెంటనే తన ఫోన్లోంచి అప్పుకి కాల్ చేసి, అప్పు, నేను నీకు ఒక ల్యాండ్లైన్ నెంబర్ పంపించాను, ఆ నెంబర్ ఎక్కడిదో, అసలు ఆ అడ్రస్ ఏంటో, ఎవరి పేరు మీద ఉందో అంతా తెలుసుకుని నాకు చెప్పగలవా అని అడగడంతో, అదెంత పనక్క, చిటికలో చేసి చెప్తాను, అలాగేనా అని చెప్పి ఇక అప్పు కావ్యకి చెప్తుంది. కావ్య ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడడంతో అక్కడ రాజ్ కావ్య వైపు చూస్తుంటాడు. కావ్య, ఏంటినా కొంప తీసి నిజం తెలిసిపోయిందా? ఈయన ఫోన్ని కేవలం ఈయనకొచ్చిన ఫోన్ నంబర్ నుంచి నంబర్ కోసమని అర్థమైపోయిందా అని చెప్పి కావ్య కాస్త కంగారు పడుతుంటే, ఫోన్ అడిగావు, మరి నీ ఫోన్లో నుంచే మీ చెల్లికి ఫోన్ చేసావు, ఏంటి సంగతి అని అడగడంతో అని అడగడంతో అమ్మయ్య, ఈయన ఏమీ వినలేదన్నమాట. అదేం లేదు, అదే హాట్స్పాట్ ఓపెన్ చేసుకొని నా ఫోన్ రీఛార్జ్ చేసుకున్నాలేండి, అంతే, ఇంకేం లేదు, ఫోన్ ఇచ్చినందుకు thanks అని చెప్పి కావ్య ఇక ఆ ఫోన్ని రాజ్ చేతిలో పెట్టి ఇంకా తను లోపలికి వెళ్ళిపోతుంది. రాజ్ చిన్నగా నవ్వుతూ, నాకు ఏం తెలియదు అనుకుంటున్నావా? నాకంతా తెలుసు, నువ్వు ఆ బిడ్డ తల్లి కోసం చాలా పాటలు పడుతున్నావు, కానీ అది సమయం వచ్చినప్పుడు నేనే నీకు చెప్తాను అని చెప్పి ఇంకా రాజ్ తన మనసులో అనుకుని చిన్నగా నవ్వుకొని లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక కావ్య వంటగదిలో వంట చేస్తూ ఉండగా పెద్దావిడ కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య, ఏంటి ఇందాక హడావుడిగా ఎక్కడికో వెళ్ళావు, అసలు ఏం జరిగింది, మళ్ళీ తిరిగి వచ్చాక చెప్తా అన్నావు అని అడగడంతో, అదేం లేదు అమ్మమ్మగారు, ఆయన ఎవరికో డబ్బు ఇవ్వడానికి వెళ్ళారు. పైగా ఆ డబ్బు ఇచ్చిన వాణ్ణి తన్ని మరీ డబ్బిచ్చారు. ఎందుకు ఇచ్చారో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఆ బిడ్డ తల్లికి ఆ డబ్బిచ్చి గొడవ చేయకుండా ఆవిడ్ని ఆపుతున్నాడేమో అని అనుకుంటున్నాను. కానీ ఒక మగాయన వచ్చాడు, ఇంకొకసారి నన్ను బ్లాక్మెయిల్ చేస్తే ఊరుకోనని, ఇది మా ఫ్యామిలీ సమస్యని ఆయన అతనికి చాలా గట్టి వార్నింగే ఇచ్చారు. నాకేమీ అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియటం లేదు అని ఇక కావ్య పెద్ద ఆవిడతో చెప్తుంది. ఇంకా ఇంద్రదేవి అయితే, అదేంటమ్మా ఫ్యామిలీ సమస్య అని చెప్పాడా, పైగా ఎటువంటి గొడవ చేసినా ఊరుకోనన్నాడా, మరి వాణ్ణి అక్కడే పట్టుకొని నాలుగు పీకితే వాడే నిజం కక్కేవాడు కదా అని చెప్పడంతో, ఎక్కడ కుదురుతుంది అమ్మమ్మ గారు, ఈయన వెళ్ళిన తర్వాత అదే చేద్దామని పరిగెత్తుకుంటూ వెళ్ళాను, కానీ వాడెక్కడ దొరికాడు, వాడు తప్పించుకున్నాడు. ఆయన ఆయనకి ఒక ల్యాండ్లైన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఆ ఫోన్ తర్వాత ఆయన చాలా టెన్షన్ పడ్డం చూశాను. ఆ ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చిందో, అసలు ఆ అడ్రస్ ఏంటో మొత్తం తెలుసుకోమని అప్పుకి చెప్పాను. అప్పు అప్పు ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి కావ్య ఇక పెద్ద ఆవిడికి చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే స్వప్న ఆ డాక్యుమెంట్స్ ఇంట్లో తన దగ్గర నుంచి మాయమయ్యి ఆ సేట్ దగ్గరికి ఎలా వచ్చాయి, అలాగే సేట్ తీసుకువచ్చిన ఆ పేపర్స్ మీద సంతకం స్వప్నది ఎలా వచ్చింది అని చెప్పి స్వప్న తెగ ఆలోచిస్తూ ఇంకా మొత్తం ఇల్లంతా చూస్తుంటుంది. ఇంతలో రాహుల్ లోపలికి వచ్చి ఏదో తీస్తుంటాడు. ఇక రాహుల్ని చూసిన స్వప్న రాహుల్ని కింద నుంచి పై వరకు అనుమానంగా చూస్తుంది. ఇక రాహుల్ అయితే కాస్త కంగారు పడుతూ, ఏయ్ ఏంటే అలా చూస్తున్నాం మింగేసేలాగా, ఆయన చాలా తెలివిగా తాతయ్య ఇచ్చిన ఆస్తిని కోటి రూపాయలకి తాకట్టు పెట్టావు, అసలు కోటి రూపాయలు ఏం చేసినట్టు అని చెప్పి ఇక రాహుల్ కావాలని స్వప్నని కదుపుతూ ఉంటాడు. ఇక స్వప్న అయితే, నాకు ఏదో తేడా కొడుతుంది, ఇదంతా నువ్వు మీ అమ్మ కలిసి చేస్తున్నారేమో అని నాకు అనుమానంగా ఉంది అని స్వప్న అడగడంతో ఇక రాహుల్ అయితే కంగారు పడుతూ, అలా మేమెందుకు చేస్తాం, అయినా మాకేం అవసరం, ఆ పేపర్స్ని నార్మల్గా చూపించమంటేనే నువ్వు చూపించలేదు, పైగా వాటిని నీ దగ్గర నుంచి తీసుకెళ్ళి నీ సంతకం పెట్టించుకుని మరి నీ సంతకం ఏమన్నా సెలబ్రిటీల సంతకమా, అడగగానే సైన్ చేయడానికి నువ్వు అని చెప్పి రాహుల్ అయితే ఇక అడ్డంగా దొరికిపోయేలాగా స్వప్న దగ్గర మాట్లాడతాడు. ఏంటి సెలబ్రిటీ సంతకం, ఈ మాట ఇంతకు ముందు ఎప్పుడో విన్నట్టుందే అని చెప్పి స్వప్న ఆలోచిస్తుంటే ఇక రాహుల్కి, ఒరేయ్ రాహుల్, ఎందుకురా దానికి నీ అంత నువ్వే క్లూలిచ్చి అడ్డంగా దొరికిపోతావు, కాస్త నోరు అదుపులో పెట్టుకో అని చెప్పి రాహుల్ తనలో తను మాట్లాడుకుని, సరే సరే నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి రాహుల్ ఒక ఫైల్ని తీసుకుని వెళ్తుంటే, ఏయ్ ఆగు, ఏంటి ఎన్నడూ లేంది నువ్వు ఆఫీస్ మీటింగ్కి వెళ్తున్నావా? అయినా నేను మాట్లాడుతుంటే నా నుంచి తప్పించుకుని పారిపోతున్నట్టు అనిపిస్తుంది. అవును అసలు ఫైల్ ఏంటి, ఏదిలా ఇవ్వు అని చెప్పి స్వప్న వెంటనే తన చేతిలో నుంచి ఫైల్ తీసుకుంటుంది. ఇక ఫైల్లో రాహుల్ ఇవ్వనని ముందుకి వెనక్కి ఆ ఫైల్ని గుంజుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు గుర్తొస్తుంది రుద్రాణి రాహుల్ దొంగచాటుగా స్వప్నతో సంతకాలు పెట్టించుకున్న సంగతి ఇక స్వప్నకి గుర్తొస్తుంది. ఇంకా వెంటనే స్వప్న, ఏయ్ నువ్వు మీ అమ్మ కలిసి నా దగ్గర నుంచి ఆస్తి పత్రాలు కొట్టేసి నన్ను మైకం కమ్మేలా చేసి నాతో సంతకాలు పెట్టించుకున్నారు. గుర్తొచ్చింది, అంత గుర్తొచ్చింది. ఇప్పుడే ఇప్పుడే మీ ఇద్దరి బండారం బయట పెడతాను అని అంటుంటే రాహుల్, పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా? నువ్వు తప్పు చేసి మమ్మల్ని ఇరికించాలని చూస్తున్నావా? చూడు నేను ఊరుకుంటున్నా కానీ మా మమ్మీ అస్సలు ఊరుకోదు నిన్ను అని అంటుంటే, ఏంట్రా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? తల్లి కొడుకులు ఇద్దరూ చేసిందంత చేసి అందరి ముందు నన్ను ఇరికించేస్తారా? చెప్తా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో అది చెప్తా అని చెప్పి స్వప్న తన మనసులో అనుకుని, నిజమే రాహుల్, మీరు అలా ఎందుకు చేస్తారు? నేనే పొరపాటు పడ్డాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి స్వప్న ఇక రాహుల్ని వెళ్ళిపోమంటుంది. స్వప్న అన్న మాటలకి రాహుల్, అమ్మయ్యా దీనికి మా మీద అనుమానం రాలేదు, ఇక ఇక్కడి నుంచి చిన్నగా జారుకోవాలి అని చెప్పి ఇక రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోయి రుద్రాణి దగ్గరికి వెళ్తాడు. మమ్మీ టైం గాడ్ కొంచెంలో మిస్, అది పట్టేసుకుందేమో అనుకున్నాను, కానీ పిచ్చిది అంత త్వరగా పట్టుకోలేదు. అయినా నువ్వు సూపర్ మమ్మీ, భలే టయానికి సేట్ని రప్పించావు అని చెప్పి ఇక రుద్రాణితో మాట్లాడుతుంటాడు. రాహుల్ అయితే రాహుల్ అన్న మాటలకి, రే ఈడియట్, దాని దగ్గర నుంచి నా దగ్గరికి వచ్చి ఏం వాగుతున్నావురా? నీ పెళ్ళమేమి నువ్వనుకున్నంత అమాయకురాలేమి కాదు, అది ఆవలిస్తే పేగులు లెక్కెట్టేసే రకం, నాకు తగ్గ కోడల్ని తీసుకొచ్చావు.
నోరు మూసుకొని వెళ్ళు, దానికి అనుమానం రాకముందే వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి రుద్రాణి రాహుల్ని బయటికి నెడుతుంది. ఇంతలో గుమ్మం దగ్గర స్వప్న ఉండడం చూసి ఒక్కసారిగా ఇద్దరు కంగు తింటారు. ఇక స్వప్న లోపలికి నడుచుకుంటూ వచ్చేసరికి రాహుల్ అయితే స్వప్న నువ్వేంటి ఇక్కడ అని చెప్పి రాహుల్ తడబడుతుంటే ఇక రుద్రాణి అయితే ఏమైందమ్మా, నీకేమైనా కావాలా, జ్యూస్, కాఫీ, టి టిఫిన్ అని చెప్పి రుద్రాణి తడబడుతుంటే చాలా బాగుంది, తల్లి కొడుకులు ఇద్దరు కలిసి చాలా పెద్ద ప్లానే చేశారు. జ్యూస్ తాగించి నన్ను మత్తులోకి వెళ్ళేలా చేసి నాతోనే సంతకాలు పెట్టించుకున్నారు. మిమ్మల్ని అంత త్వరగా ఎలా వదిలేస్తాను అని చెప్పి ఇక స్వప్న అయితే వాళ్ళిద్దరి ముందే రుద్రాణి గదిలో వెతికి ఇంకా సేట్ నుంచి తీసుకొచ్చిన డబ్బు నా సూట్ కేసు పట్టుకుని బయటకైతే వస్తుంది. రుద్రాణి అయితే ఏయ్ ఏంటి అది, నేను దాచుకున్న డబ్బు, దాన్ని తీసుకెళ్తున్నావేంటి అని అంటుంటే, అయ్యో అత్త ఏంటి నువ్వు దాచుకున్న డబ్బా, నీ కొడుకు కష్టార్జితం తీసుకొచ్చి నీ చేతిలో దారపోసాడా, లేకపోతే నువ్వేమన్నా రాత్రింబవళ్ళు కష్టపడి సంపాదించావా, ఇది ఆ పేపర్స్ని తాకట్టు పెట్టి తీసుకొచ్చిన డబ్బే కదా, నాకు తెలుసు మీ గురించి అని అనడంతో, ఏంటి స్వప్న నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అవి మా అన్నయ్య దగ్గర అన్నయ్యల దగ్గర నాన్న దగ్గర అప్పుడప్పుడు సేవ్ చేసిన మనీ అది, దాన్ని నీకు పుట్టబోయే పిల్లల కోసమే దాచిపెట్టాను, కానీ నువ్వు మమ్మల్ని దొంగం చేసి ఆ డబ్బుని తీసుకెళ్తుంటే ఇదేం బాగోలేదు అని చెప్పి రుద్రాణి తడబడుతూ మాట్లాడుతుంటే, ఓ అవునా, అయితే ఇవి ఎంత, కోటి రూపాయలా అని అడగడంతో, ఎగ్జాక్ట్లీ అవి కోటి రూపాయలే, నీకెలా తెలుసు స్వప్న అని చెప్పి పక్క నుంచి రాహుల్ ఇంకాస్త హిట్టిస్తాడు. ఛీ, సిగ్గు లేదా మీ ఇద్దరికి, ఎన్నిసార్లు చెప్పినా సరే ఇద్దరు కూడా ఇలాగే చేస్తున్నారు, మీ ఇద్దరి పని చెప్తా పదండి అని చెప్పి స్వప్న ఇక ఆ డబ్బుని తీసుకుని బరబర కిందకి వెళ్తుంటుంది. ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని రాహుల్ని, రే ఇడియట్, నీ మూలానేరా, నీ మూలానే దానికి మన మీద అనుమానం వచ్చింది, అయినా దానికి ముందు నుంచి మన మీద అనుమానమే, నేను చెప్తే రావడం ఏంటి మమ్మీ అని రాహుల్ అంటుంటే, దానికి అనుమానం వచ్చింది సరే, నువ్వు నేరుగా వచ్చి నాతో చెప్పకపోతే అది నీ వెనకే ఫాలో చేస్తుందని కాస్త కూడా ఊహించలేదు, చూడు ఎలా జరిగిందో అని చెప్పి ఇక స్వప్న అయితే ఇంకా రుద్రాణి అయితే రాహుల్ని తిడుతుంది. ఇక స్వప్న ఇంట్లో అందరికీ డబ్బు చూపించి రుద్రాణి రాహుల్ చేసిన పనికి అందరితో చీవట్లు పెడుతుంది. ప్రకాశం అయితే రుద్రానికి ఎన్నిసార్లు గడ్డి పెట్టినా సరిపోదేమో, ఎప్పుడు గడ్డి పెడుతూనే ఉండాలి. అలా పెడుతున్నా సరే ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటుంది అని చెప్పి ఇక రుద్రాన్ని చీవాట్లు పెట్టి ఆ డబ్బుని ఇక సుభాష్ చేతికి ఇస్తుంది. ఇంకా ఇంట్లో అందరూ కూడా రుద్రాని రాహుల్ని తిడతారు. వాళ్ళిద్దరూ కూడా ఏం మాట్లాడకుండా అలానే తలదించుకుంటారు. ఇక స్వప్న అయితే ఇంత పెద్ద తప్పు చేసినా వీళ్ళిద్దరినీ ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి కదా అని అనడంతో ఇక ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉంటారు. ఇదంతా ఇలా ఉండగా అప్పు కావ్యకి ఫోన్ చేస్తుంది. అక్క, నువ్వు ఇచ్చిన ల్యాండ్లైన్ నెంబరు ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరి పేరు మీద నుంచి వచ్చిందో అంతా తెలిసిపోయింది, తెలుసుకున్నాను అని చెప్పడంతో ఎవరి పేరు మీద ఉంది, అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని అడగడంతో, అక్క ఆ ల్యాండ్లైన్ నెంబర్ మన అదే మీ మావయ్య గారు సుభాష్ అంకుల్ పేరు మీద ఉంది. పైగా ఆ అడ్రస్ మీ ఇంటికి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఆ ఇంట్లో ఎవరుంటున్నారనేది నాకు కూడా తెలీదు. అయినా మీ ఇంట్లో అన్ని ఫోన్లు ఉండగా మీ మామగారు ల్యాండ్లైన్ నెంబర్ ఎందుకు తీసుకున్నాడు? రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ ఇంట్లో ఎందుకు పెట్టాడు అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నావే అప్పు, ఆ ల్యాండ్లైన్ నెంబర్ మా మావయ్య గారి పేరు మీద ఉందా, అసలు ఆ అడ్రస్ ఏంటి అని అడగడంతో ఇక వెంటనే అప్పు అయితే ఒక అడ్రస్ని చెప్తుంది కావ్యకి. కావ్య ఆ అడ్రస్ వినగానే, అప్పు అది మా గెస్ట్ హౌస్ అడ్రస్సే, మరి అక్కడి నుంచి ఎవరు ఫోన్ చేస్తున్నారు ఈయనకి తెలుసుకోవాలి అంటే గెస్ట్ హౌస్లోనే ఆ బిడ్డ తల్లిని ఈయన దాచిపెట్టారన్నమాట. ఇప్పుడే ఇప్పుడే నిజాన్ని తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా కావ్య వెంటనే గెస్ట్ హౌస్కి బయలుదేరుతుంటుంది. అప్పటికే అక్కడ రాజ్ కార్ కనిపించడంతో కావ్య ఒక్కసారిగా రాజ్ కారు చూసి షాక్ అవుతుంది. ఇన్ని రోజుల నుంచి ఏ బిడ్డ కోసం రాజ్ దాచిపెట్టిన నిజాలని కావ్య ఈరోజు బయటికి లాగుతుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back.